ఈ ఎండాకాలం అప్పుడప్పుడు వానలు పడుతూ ఉంటాయి కదండి. మరి ఆ సాయంకాలం పూట ఇలా కమ్మగా Pakodee చేసుకొని తినాలనుకుంటున్నారా? అయితే వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఇక ఇలా Pakodee చేసుకోవడానికి నేను ఒక 4-5 ఉల్లిగడ్డలు తీసుకున్నానండి, మీడియం సైజు. ఇక సన్నగా కట్ చేసుకున్నాను. ఎంత సన్నగా అంటే మనం ఇలా పట్టుకుంటుంటే వాటర్ తగలాలండి, అంత సన్నగా కట్ చేసుకోవాలి Pakodee కోసం. అలా కట్ చేసుకున్న ఆ ఉల్లిపాయల్లో మనం వెంటనే కరివేపాకు కూడా వేసేసుకుందాము. కాస్త ఆకులు వేసుకున్నాను, కాస్త పెద్దగా తరిగి వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకాస్త సన్నగా కూడా తరిగి వేసుకున్నాను. మనం కరివేపాకు ఎంత ఎక్కువగా వేసుకుంటే Pakodee అంత టేస్టీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇక అలా ఆ ఉల్లిపాయల్లో తరిగి పెట్టుకున్న మనం కరివేపాకు అంతా కూడా వేసేసుకున్నాం కదా, మిగతా ప్రాసెస్లోకి వచ్చేద్దాం. ముందుగా అయితే అల్లం వేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను అల్లం అంటున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. ఇక ఆ తర్వాత జీలకర్ర పౌడర్, కాస్త కారం, ఉప్పు, అలాగే ధనియా పౌడర్ కూడా ఒక్కొక్కటి వేసేసుకుందాము. ముందైతే ఉప్పు వేసేసాను. జీలకర్ర ముందుగానే ఒక హాఫ్ స్పూన్ వేసానండి. అలాగే ఉప్పు వేసాను. ఒక స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇష్టం లేకపోతే కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కాస్త తగ్గించుకోవచ్చు. అలాగే ధనియా పౌడర్ కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. అలాగే ఉంటే కనుక వాము కూడా కాస్త నలిపి అలా వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్లేవర్ చక్కగా తగులుతూ ఉంటుంది, మనం తినేటప్పుడు కూడా బాగుంటుంది. కాబట్టి కాస్త వాము వేయడం అస్సలు మర్చిపోకండి. ఇక ఆ ఉల్లిపాయలన్నీ కూడా గట్టిగా పిసుకుతూ అవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఎంత గట్టిగా అంటే అందులోంచి వాటర్ బయటకు వచ్చేటట్టుగా మనం పిసికితే వాటర్ బయటకు వచ్చేలా కలిపేసుకోవాలి. మీకు ఇవి ఇలా కలుపుతుంటే ఒకటి గుర్తొస్తుందండి, ఇవన్నీ వేసాం కదా, ఇదే అండి ఒక వాము తీసేస్తే మనం పచ్చిపులుసుకి సేమ్ ప్రాసెస్ అండి. ఆ తర్వాత చింతపులుసు పిసికి అందులో వేసేసుకుని తాలింపు వేసేసుకోవడమే. ఇక ఉల్లిపాయలన్నీ గట్టిగా పిసికేసి ఒక ముద్దలా తయారు చేసాం కదా. ఇక ఇప్పుడు అందులోకి సరిపడా శనగపిండి అలా వేసేసుకోండి. చూస్తూ కాస్త కాస్త వేసుకొని ఆ ఉల్లిపాయల తడికి సరిపోయేలా మనం శనగపిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఏమాత్రం వాటర్ అస్సలు అవసరం లేదండి. చూసారు కదా, అదే ఉల్లిపాయలో కలిసిపోతుంది. లాస్ట్లో మాత్రం కాస్త ఆయిల్ వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసేయండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ సరిపోతుందండి. అలా వేసుకొని ఆ పిండి అంతా కూడా ఆయిల్తో కలిపేసుకొని అలా ముద్దలా చేసేసి పక్కకు పెట్టేసుకోండి. కాస్త పలుచగా అవుతుందండి. ఆయిల్ కూడా వేసాము, ఉల్లిపాయలు బాగా పిసికి కలిపాం కాబట్టి కాస్త మెత్తగానే అయిందండి, సరిపోయింది. పిండి నేను తగ్గించి వేసుకున్నాను కాబట్టి అలా పలచగా అయింది. మీరు ఇంకాస్త పిండి వేసుకున్నారంటే గట్టిగా అయిపోతుంది. మేము కాస్త ముద్దలా రావాలి Pakodee అనుకున్నాం కాబట్టి అలా కలిపేసుకున్నాను. ఇక స్టవ్ మీద కళాయి పెట్టేసి సరిపడా ఆయిల్ వేసేసుకుని ఆయిల్ బాగా వేడెక్కే వరకు ఆగండి. ఆయిల్ కాస్త బాగా వేడెక్కాక మనకి Pakodee మునిగేంత ఆయిల్ మాత్రం వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక అలా మనం చేతిలోకి ఆ పిండిని తీసుకుని కాస్త కాస్త వదులుతూ మనకు కావాల్సిన సైజుల్లో అలా వేసేసుకోండి. అంతే అండి, ఏమాత్రం గ్యాప్ లేకుండా మనం Pakodee వేసేసుకోవచ్చండి. ఏమాత్రం అతుక్కోవు, అతుక్కున్నా పర్లేదండి, Pakodee కాబట్టి మనకి ఏమాత్రం తేడా రాదు కాబట్టి అలా ఏమాత్రం గ్యాప్ లేకుండా ఆయిల్ ఉన్న ప్రతి చోట అలా Pakodee వేసేసుకున్నాం అనుకోండి, కాస్త తొందరగా అయిపోతాయి. నాకైతే 2 వాయిల్లో అయిపోయిందండి. ఇక చెప్పాను కదా, ఫస్ట్ వాయిలోనే సరిపడినంత ప‌కోడీలు అలా వేసేసాను. ఇక ఒక 2-3 నిమిషాల పాటు అలా వేగనివ్వండి వాటిని. వెంటనే లేపే ప్రయత్నం అస్సలు చేయకండి. రెండోసారి కాల్చేటప్పుడు చక్కగా ఊడిపోతాయండి. ఫస్ట్ టైం వేసేటప్పుడు కాస్త అతుక్కున్నట్టుగా అవుతాయి కాబట్టి వెంటనే కదపకుండా కాస్త అవే ఊడే వరకు ఆగండి. మంట మరీ ఫుల్గా పెట్టకుండా మీడియం సైజులో పెట్టి కాల్చండి. అప్పుడు లోపలి వరకు ప‌కోడీలు మంచిగా కాలుతాయి. చూసారు కదా, అవే ఊడుతున్నాయి. అలా రెండు వైపులా బాగా కాలేలా పకోడీని చక్కగా కదుపుతూ మంచిగా కాల్చేసుకోండి. లోపటి వరకు కాలి పైన బాగా ఎర్రగా కాలితేనే Pakodee టేస్టీగా ఉంటుందండి. చూసారా, అన్నీ ఊడిపోయాయి. ఇక అలా అన్నీ కూడా ఒకే రంగులోకి వచ్చేలాగా మీకు నచ్చినట్టుగా మరీ ఎర్రగా కాల్చుకుంటారా, కాస్త లైట్గా కాల్చుకుంటారా అనేది మీ ఇష్టం అండి. చూసుకొని కాల్చుకోండి. కాకపోతే అన్నీ ఒకే రంగులోకి వచ్చే వరకు చూసుకొని అలా కదుపుతూ ఉన్నారు అనుకోండి, చక్కగా వేగుతాయి. మీడియం ఫ్లేమ్ పెట్టాం కాబట్టి అలా వేగుతూనే ఉన్నాయండి. అలా వేగితేనే లోపటి వరకు వేగుతాయి, ఫస్ట్ వాయి కాబట్టి. కాబట్టి చూసుకుని వేపుకోండి, మరీ ఎక్కువ మంట పెట్టకండి, పైన మాడిపోతుంది, లోపల వేగవు. చూసారా, అన్నీ చక్కగా వేగిపోయాయండి. ఇక తీసేసుకుందాము. అన్నీ కూడా పక్క గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత చక్కగా వేగాయో. కమ్మని Pakodee రెడీ అయిపోయిందండి. చూస్తుంటే తెలుస్తుంది కదా, మసాలా పకోడీలా వచ్చాయండి. చాలా బాగా కుదిరాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఇక రెండో వాయి కూడా వేసేసానండి. చూసారు కదా, రెండో వాయికి మనం ఎక్కువసేపు ఎదురు చూడాల్సిన అవసరం లేదండి, తొందరగా వేగిపోతాయి. ఆయిల్ ఆల్రెడీ వేడెక్కి ఉంటుంది, ప్లస్ అంటుకోవు కూడా అండి. అలా వేయగానే ఇలా ఊడిపోతాయి, చక్కగా వేగిపోతాయి కూడా. ఇక మా వాళ్ళు ఫస్ట్ వాయి అలా తీయగానే ఇలా రెడీ అయిపోతున్నారండి. నాకు వీడియో తీసే టైం కూడా ఇచ్చేలా లేరు, తినడానికి రెడీ అయిపోయారు. ఇక వాళ్ళు ఆ ప్లేట్లలో వేసేసుకుంటున్నారు. కాబట్టి ఈ రెండో వాయి అయ్యేలోపు ఆ ఫస్ట్ వాయి ఎగిరిపోతుంది. చూసారు కదా, మసాలా వడల్లాగా అలా మసాలా పకోడీలాగా ఎంత చక్కగా ఉన్నాయో. సాయంత్రం పూట ఎప్పుడైనా మీకు ఇలా తినాలనిపిస్తే కనుక చూసారా, చాలా సాయంత్రం పూట చేస్తున్నానండి నేను, 7 అయిపోయాక చేస్తున్నాను. సడన్గా అడిగారు Pakodee చేస్తావా అని. సరే చేస్తాను తెచ్చుకోమనగానే వెళ్ళేసి ఒక అర కేజీ పిండి పట్టుకొచ్చారండి. ఆ అర కేజీ పిండిలో నేను వాడింది ఒక 100 గ్రాములు కూడా వాడానో లేదో అనిపిస్తుందండి. 2 వాయిలు అయ్యాయి. అదే మనం కొంటే కనుక ఇదే Pakodee 60-70 రూపాయలు అవుతుందండి. అర కేజీ పిండి 60 రూపాయలకి తెచ్చారు. అందులో నేను వాడింది చెప్పాను కదా, ఒక 100 నుండి 150 గ్రాములు కూడా వాడానో లేదో, అంతా అలానే ఉందండి. అర కేజీ పిండికి పావు కేజీ కంటే ఇంకెక్కువ అలా మిగిలిపోయింది. ఇన్ని పకోడీలు అయ్యాయి. ఒక వాయి తినేశారు, ఇది రెండో వాయి. చూశారు కదా, ఎప్పుడైనా మనకి చేసుకోవాలనిపిస్తే ఇలా చేసుకున్నాం అనుకోండి, కలిసి వస్తుంది మనకి. ఇంట్లో అందరము తినొచ్చు. ఇంకా పిండి కూడా మిగిలింది, కావాలంటే రెండోసారి కూడా చేసుకోవచ్చు. చూశారు కదా ఎంత సింపుల్. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఇలా చేసేసుకోండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you, thanks for watching. Please subscribe.